सिटी न्यूज की स्वागत I'm <laughs>

చేపట్టినటువంటి కోటి దీపా అలంకరణకు నన్ను గౌరవాలైనటువంటి గౌరవనీయులు అర్చకుల వీరి కోరిక మేరకు నేను వరంగల్ తెలిసిందా నేను ముఖ్య అతిథిగా నన్ను ఆహ్వానించడం జరిగింది వారి ఆహ్వానాన్ని నేను గౌరవించి ఈరోజు ఈ దేవాలయానికి రావడం జరిగింది నిజమే చెప్పాలంటే కార్తీక పౌర్ణమికి హిందువులకి ఇంకో విశిష్టమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పండుగ ప్రతి దేవాలయంలో కూడా దీప అలంకరణ చేస్తారు అదేవిధంగా హిందువులు చాలా పవిత్రంగా ఒక నెల నెల మాసం మొత్తం కూడా ఏ విధమైనటువంటి మాంసాహారం జరిగించకుండా శాకాహారంతో నియమ నిబంధనలు జరుపుకునే పండుగ ఆ పండుగకు ముఖ్యం ఏంటంటే పూర్వము ఒక రాక్షసుని సంహరించినందుకు శివుడి తలుచుకుంటూ ప్రతి ఏటా ఈ పండుగ చేసుకుంటారు వాస్తవం చెప్పాలంటే అన్ని మతాలు ఒకటి అయినటువంటిది మన అందరం మానవులు అందరం నమ్మాలి హిందూ ముస్లిం అందరూ మనందరం నమ్మాలి అని నేను ప్రగాఢంగా విశ్వసిస్తూ మీరు కోరిక మేరకు ఈరోజు వచ్చి నన్ను చాలా అతిథి మర్యాదలతో నన్ను సన్మానించింది ఈ ఆలయ అర్చకులు అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను మా అందరూ మానవులందరూ కూడా హిందూ ముస్లింలని కాకుండా అందరూ కూడా చాలా సుఖశాంతులతో ఉండాలని వరంగల్ ప్రస్తుతం అందరికీ ప్రజలందరికీ కోరుకుంటూ జయ సిమన్నారాయణ అశేష భక్తుల బాంధువులు అందరికీ కూడా ఈ రోజు ఈ కార్తీక మాసోత్సవాల్లో కనివినిగనిధులు మన గోవిందాస్వామి దేవస్థానంలో పెద్ద ఎత్తున ఈ గోవిందాద్రి గోశాలను ఈరోజు మరి వైభవపీతంగా నిర్వహించుకున్నాం ముఖ్యంగా మీ అందరికీ మాదో వినపం మన భారతదేశం అంటేనే కులా మతాలకు అతీతంగా మన గాంధీజీ చెప్పినట్టుగా రఘుపతి రాఘవ రాజారాం ప్రతీత పావన సీతారాం ఈశ్వరహల్లా తీరే భగవాన్ అంటే మనకు హిందూ మతమైనా ముస్లిం మతమైనా ఒకటే అటువంటి మరి హిందూ సాంప్రదాయం సంబంధించి ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ఈరోజు ముఖ్య అతిథిగా మన ఎంఆర్ఓ గారు మరి విద్భా సార్ గారు రావడం నిజంగా ఒక అదృష్టమైన చెప్పుకోవాలి ఎందుకంటే ప్రజెంట్గా మన వరంగల్ ఎంఆర్ఓ గారి గురించి మన అందరికీ తెలిసిందే ఎంతోమంది ఈ రోజు మరి ఎన్నో విధంగా కూడా మనకు అమ్మాయి ఆపరేషన్ అయితే ఏ విషయంలో అయినా కానీ ఎంఆర్ఓ గారి ఈ రోజున మన వరంగల్లో ఎంతో మంది పేదలకు మరి సాయసహకారం చేసిన ఒక మంచి మనిషి రోజు మరి మన గోవిందాజ స్వామి గారి ఈ కార్తీక మాసం ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది సో దాంట్లో భాగంగానే దేవాలయానికి సంబంధించి ఇక్కడ గోశాల నందు కోటి దీపోత్సవం ప్రోగ్రామ్ ఒకటి ఆర్గనైజ్ చేయడం జరిగింది సో దాంట్లో భాగంగా నేను అని జరిగింది చాలా సంతోషంగా ఉంది ఈ మన ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో పుణ్య కార్యక్రమాలు ఉన్నాయో వారందరూ కూడా మంచిగా చేసుకోవాలని చెప్పేసి ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చేసుకొని ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్కి తావు లేకుండా చూస్తారని చెప్పేసి అందరినీ కోరుకుంటూ అదేవిధంగా అందరికీ మంచి జరగాలని చెప్పేసి కోరుకుంటూ వర్గంలోని గోవిందరాజా ఉత్సవాలు రాష్ట్ర గౌరవనీయులు రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయ శాఖ మాత్యులు శ్రీమతి కొండా సురేఖ గారు మాజీ ఎమ్మెల్సీ బడుగుబాలేనగారు నాయకులు కొండా మురళీధరరావు గారి నాయకత్వంలో వారి ఆధ్వర్యంలో ఇక్కడ దేవాలయ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పురాతనమైన దేవాలయాలు కానీ కొత్త దేవాలయం కానీ నిర్మాణం కోసం అభివృద్ధి కోసం వారు కోట్ల ఫండ్స్ పెడతా ఉన్నారు అభివృద్ధి చేయాలని దేవ వారి నిజంగానే వాస్తవంగా ఈ వరంగల్ తూర్పు నియోజకవర్గంలో వాస్తవంగా అందరూ చేసుకున్న వాళ్ళ మొక్కుల వల్లే కృషి వాళ్ళే దేవాదాయ శాఖ మంత్రి రావడం సురేఖ కొండ గారికి రావడం చాలా సంతోషకరమైన విషయం ఎందుకంటే వారి నాయకత్వంలో కొండా దంపతి నాయకత్వంలో పలు ఏరియాలలో వరంగల్ జిల్లాలో వరంగల్ తూర్పు నియోజకవర్గంలో దేవాలయాలు అభివృద్ధి పదం నడుస్తాయని సందర్భంగా మీ అందరి మీ పక్షాన్ని విజ్ఞప్తిస్తాం